కపిలేశ్వరపురం మండలం అంగర గ్రామంలో గల శ్రీ సిద్దార్ధ కాలేజీలో అంగర సబ్ ఇన్స్పెక్టర్ హరీష్ కుమార్ ఆధ్వర్యంలో నషా ముక్త భారత్ అభియాన్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంనకు మండపేట రూరల్ సిఐ దొరరాజు ముఖ్య అతిథిగా విచ్చేసి, మాదక ద్రవ్యాలు వాడకంపై కలిగే అనర్థాలు పై విద్యార్థులకు అవగాహన కల్పించారు. గంజాయి, కొకైన్ వంటి నిషేధిత మాదక ద్రవ్యాలు వాడినా, కలిగి ఉండినా, రవాణా చేస్తున్న చట్టపరంగా పోలీసు వారు చర్యలు తీసుకుంటారని హెచ్చరించారు. డ్రగ్స్ వాడకం వలన యువత జీవితాలు నిర్వీర్యమవుతాయని, కావున డ్రగ్స్ కు దూరంగా ఉండాలని విద్యార్థులకు సిఐ దొరరాజు సూచించారు. డ్రగ్స్ రహిత సమాజమే ధ్యేయంగా యువత పాటుపడాలని సిఐ విజ్ఞప్తి చేశారు.
Say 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 no to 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 say no to.
ఇంకా మనం ఎక్కువైపోయాం. మనం లేచిపోతే బయ బయటికి వెళ్ళిపోవచ్చు. వెళ్ళిపోవాలి మనం. అదంతే.
మన దేశాన్ని మాదక ద్రవ్యాల నుంచి విముక్తి చేయడానికి కృషి చేస్తారని, మాదక ద్రవ్యాల వినియోగాన్ని వ్యతిరేకిస్తానని, ఇతరులను కూడా అదే విధంగా చేయడానికి ప్రోత్సహిస్తానని, మాదక ద్రవ్యాల దుర్వినియోగం వల్ల కలిగే దుష్పరిణామాల గురించి నా కుటుంబ సభ్యులకు, స్నే- స్నేహితులకు మరియు సమాజానికి తెలియజేస్తానని, ఈ ఉద్యమంలో చురుకుగా పాల్గొంటానని, మాదక ద్రవ్య రహిత భారతావని నిర్మాణానికి కృషి చేస్తానని నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.
ఈరోజు నషాముక్త భారత్ అభియాన్ ప్రోగ్రాం అంటే భారత ప్రభుత్వం ఏర్పాటు చేసిన జాతీయ ఉద్యమంలో ఏర్పాటు చేసిన ఈ ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు మన కపిలేశ్వరం మండలం అంగర గ్రామంలో గల సిద్ధార్థ జూనియర్ కాలేజీ ప్రో సిద్ధార్థ జూనియర్ కాలేజీ వాళ్ళతో ఈరోజు ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు కాలేజీలో డ్రగ్స్ అవేర్నెస్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ర్యాలీ కూడా నిర్వహించి మానవహారం ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, డ్రగ్స్ లేని భారత దేశానికి, భారతదేశ నిర్మాణానికి డ్రగ్స్ లేని సమాజాన్ని నిర్మించాలనే ఉద్దేశంతో, డ్రగ్స్ వాడకం పూర్తిగా కంప్లీట్గా తగ్గించాలనే ఉద్దేశంతో మన భారత ప్రభుత్వం ఏర్పాటు చేసిన జాతీయ ప్రోగ్రాంలో భాగంగా యువతకి, స్టూడెంట్స్కి డ్రగ్స్ వల్ల కలిగే దుష్పరిణామాలు, దానివల్ల వాళ్ళ జీవితాన్ని నాశనం అయిపోతుందని చేసి వాళ్ళ అవగాహన ఏర్పాటు చేసి సమాజ అభివృద్ధి కోసం వాళ్ళ యొక్క బాధ్యత అనేది వాళ్ళకి గుర్తు చేయడం, అదేవిధంగా ఎవరైనా డ్రగ్స్ బారిన పడిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి కౌన్సిలింగ్, వాళ్ళకి పునరావాసం ఏర్పాటు చేయడం, అదేవిధంగా డ్రగ్స్ సంబంధించిన స్మగ్లింగ్ కానీ డ్రగ్స్ అయినా ట్రాఫిక్ కానీ చేసే వాళ్ళని ఐడెంటిఫై చేసి వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడంలో భాగంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. భారతదేశ ప్రగతికి ప్రతి ఒక్కరు కూడా తమ వంతు బాధ్యతగా ఈ ఈ యొక్క డ్రగ్స్ రహిత సమాజాన్ని ఏర్పాటు చేయడంలో ప్రతి ఒక్కరు కూడా బాధ్యతలై ఉండాలని చెప్పి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ఈ కార్యక్రమంలో సిద్ధార్థ కాలేజ్ యొక్క ప్రిన్సిపల్ అయినటువంటి ప్రిన్సిపల్ గారు, అదేవిధంగా ఫ్యాకల్టీ కూడా, next intermediate junior and senior intermediate విద్యార్థులు, విద్యార్థిని విద్యార్థులు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసడం జరిగింది. ఈ కార్యక్రమం అంగర ఎస్ఐ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. Thank you.